హాయ్ హలో, ఈరోజు సండే స్పెషల్ చేప ఫ్రై. చేప ఫ్రై ఎలా రెడీ చేసుకుందామో చూద్దాం రండి. కడిగి పెట్టిన చేపలు, ఉప్పు, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, సరిపడా కారం, ధనియాల పౌడర్, జీలకర్ర మెంతుల పౌడర్, ఆయిల్. ఆయిల్ పోసుకుంటే మంచిగా కారం, ఉప్పు, నూనె ముక్కకు పడుతుంది. ఇవన్నీ బాగా ముక్క ముక్కకు పట్టేలా మంచిగా కలుపుకోవాలి. కలిపి పెట్టిన చేపలు ఒక గంట సేపటి పాటు పక్కకు పెట్టి ఉంచితే ముక్కకు మంచిగా ఉప్పు కారం పట్టి టేస్ట్గా ఉంటుంది. ముందుగా గిన్నె పెట్టుకొని బాగా వేడెక్కిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఇట్లా కలిపి పెట్టుకున్న చేపలకు మంచిగా ఉప్పు కారం పట్టి చేప గుల్లు గుల్లు కాకుండా మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు వేడెక్కిన ఆయిల్లో ఒక్కొక్క చేప ముక్క మెల్లగా వేసుకోవాలి. 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని మంచిగా ఉడికిస్తే మంచిగా చేప కుళ్ళు కుళ్ళు కాకుండా ఉడుకుతుంది. 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించిన చేపని మెల్లగా ఇలా 2 గంటలు తీసుకొని ఇలా ఒక సైడ్ పట్టుకొని మెల్లగా తిప్పుకోవాలి. లేదంటే చేప కుళ్ళు కుళ్ళు అయిపోతుంది. అన్ని తిప్పుకున్న తర్వాత మళ్ళీ 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. 10 నిమిషాల పాటు ఉడికించుకున్న చేపలు కొంచెం గరం మసాలా వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. బాగా ఫ్రై అయిన చేపల మీద కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకుంటే చేప ఫ్రై రెడీ.